ఈ సహోదరి పేరు రత్నమ్మ గారు. ఈమె కలగట్ల నుంచి రావడం జరిగింది. వీళ్ళ నాన్నగారు చాలా అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నాడట. ఆయన గత 3 నెలలుగా మంచానే ఉంటున్నాడు, నడవలేని పరిస్థితుల్లో ఉంటున్నాడు. అలాంటి సమయంలో ఈమె ఇక్కడికి 3 నెలల నుంచి ఈ అంజూర పండుగలో పాల్గొంటూ ఉందట. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసిన ప్రార్థన తైలాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ నాన్నగారికి రాస్తూ ఉంది, ప్రార్థన చేసుకుంటూ ఉంది. అదేవిధంగా అంజూర ఫలాన్ని కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళ నాన్నగారికి తినిపిస్తూ ఉందట. ప్రార్థన చేసుకుందట, దేవా మా నాన్నగారికి నీ స్వస్థపరచయ్యా, మంచానే ఉన్నాడు, మా నాన్న నడవగలిగితే నీ సన్నిధికి ఆదోని వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, మా నాన్న స్వస్థపరచమని ఈమె కన్నీటితోటి ప్రార్థన చేసుకుంటూ ఉండేదట. ఆశ్చర్యకరుడైన దేవుడు 3 నెలల నుంచి మంచానే ఉన్న అతను ఎప్పుడైతే ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన ప్రార్థనా తైలం అతనికి ఒంటికి రాసి ప్రార్థించిన అంజూర ఫలాన్ని అతనికి ఎప్పుడైతే తినిపించిందో ఇప్పుడు ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు, ఆయనలో ఉన్న బలహీనత అంతా పోయింది, చక్కగా నడవగలుగుతున్నాడు అని చెప్పేసి సాక్ష్యం చెబుతున్నారు. వీళ్ళ నాన్న పట్ల దేవుడు చేసిన ఈ స్వస్థత కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
వీరు బెక్కవోలు నుంచి రావడం జరిగింది. వీళ్ళ మనవరాలికి మంచి వివాహ సంబంధం రావాలని చెప్పేసి దేవునిపై విశ్వాసం ఉంచి ఈ స్థలానికి 7 నెలలు రావడానికి తీర్మానించుకుని వీరు వచ్చి దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. 7 నెలలు పూర్తయ్యేటప్పటికల్లా దేవాది దేవుని దయలో మరి చక్కని వివాహ సంబంధం వచ్చింది. వచ్చే నెల 14న ఆ కుమార్తెకి వివాహం జరగబోతా ఉంది. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుద్దాం.
వంట అది చేసుకున్నాక మధ్యాహ్నం భోజనం పెట్టమ్మా అన్నారు. భోజనం పెడితే ఎడతానని ఉండు కదా, ఇంటి వెనకాల కొబ్బరాకులు కాయలు పడిపోయి పట్టిపోతున్నారండి అని వెళ్ళానండి. వెళ్ళి కొంత అడ్డుగా ఉందని కాలు అలాగేసి అలాగేసానండి. ఏదో కుట్టినట్టు అయిపోయిందండి. ఏసయ్యా ఏసయ్యా అని నిలుపుకుంటున్నాను. నిలుపుకుంటుంటానండి బుర్ర పడిందండి. బుర్ర ఆడితే పాము అండి. అయ్య బాబా ఏం పాము పాము ఏం పాము తండ్రి ఏసయ్య అని సాసిపోమని నేను అల్లిపోయానండి. తండ్రి ప్రభు ఏంటి నాకు ఇలాగనేసరికి మళ్ళీ కాలు చుట్టేసండి, తోక అనిందండి. పరిగెట్టుకొచ్చేసండి ఇంటి వెనకాలకి. మా ఆయన గారిని ఆ తైన పట్టుకొచ్చి తైన పట్టుకొచ్చానని తైన పోసారండి. కాలు మీద బడ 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 రక్తం వచ్చేస్తుందండి. నాకేమి కాదండి అంటే అక్కడ బురద పాము అని నేను నా మనసులో వచ్చిందండి. అక్కడ బురద నీళ్ళు ఉన్నాయండి, వాన వచ్చినాయి. ఆ గోతులో నీళ్ళు తీసుకుని 7 సుక్కలు తైన పోసేసుకునండి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు. 2 రోజులు ఉండాలన్న నాకేమీ లేదండి అన్నాను. మళ్ళీ సాయంకాలం మళ్ళీ అక్కడ ఎలా ప్రార్థన చేస్తున్నట్టుగా ఏమి కాకుండా మళ్ళీ సాయంకాలం 5ంటికి డాక్టర్లు కూడా పంపేశారండి. హల్లెలూయా, దేవుడు ఎంతగానో కాసి కాపాడండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.